హలో అందరికీ, welcome to DM kitchen. ఈరోజు అయితే నేను కోడిగుడ్డు వేపుడు చేస్తున్నానండి. వేరు వేరు అన్నంలోకి ఈ కోడిగుడ్డు వేపుడు వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా అయితే నేను 5 గుడ్లు అయితే నీట్గా అయితే ఉడకబెట్టుకున్నానండి. ఉడకబెట్టుకొని నీట్గా అయితే మొత్తం తొప్పు అయితే తీసేసుకున్నాను. చూడండి, మనం ఇలా తొప్పు మొత్తం తీసేసుకొని కోడిగుడ్లకి మనం దీనికి కాట్లు అయితే పెట్టుకున్నామండి. మనం ఇలా గుడ్లకి కాట్లు పెట్టుకున్నామంటే మనకు ఈ కోడిగుడ్డు తింటప్పుడు కారం కారంగా టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఆ కారం మొత్తం లోపలికి వెళ్ళి చూడండి, మొత్తం అయితే ఇలా అయితే నీట్గా అయితే కాట్లు అయితే పెట్టుకోవాలా. అసలు సింపుల్గా ఉంటుందండి చేసే విధానం ఈ కోడిగుడ్డు వేపుడు అయితే. మీరు ఒక్కసారి కోడిగుడ్డు వేపుడు ఈ విధంగా చేసుకొని తినండి. మీరు ఎప్పుడు చేసుకొని తిన్నా ఖచ్చితంగా ఇలానే చేసుకొని తింటారు. ఈ కోడిగుడ్డు వేపుడు అంటే మా ఆయనకి చాలా అంటే చాలా ఇష్టం అండి. అసలుకి మొన్ననే అడిగినారండి, దివ్య ఎప్పుడు చేస్తావు ఇలా కోడిగుడ్డు వేపుడు, నాకు తినాలనిపిస్తుంది చేస్తావా అంటే తన కోసం స్పెషల్గా అయితే నేనైతే కోడిగుడ్డు వేపుడు అయితే చేసేసాను. చూడండి, మనమైతే ప్రతిదానికైతే ఇలానే నీట్గా అయితే కాట్లు అయితే పెట్టుకుందాము. ఇలా కాట్లు పెట్టుకోవడం వల్ల మనకు ఎగ్గు చాలా టేస్ట్గా ఉంటుంది తింటప్పుడు. చూడండి, మొత్తం అయితే కాట్లు అయితే నేనైతే పెట్టేశాను ఎగ్స్కి వచ్చేసి. చూడండి, ఇలా అయితే మనము పెట్టేసుకోవాలా నీట్గా. ఇప్పుడైతే మనం దీన్ని అయితే ఇంకా పక్క అయితే పెట్టేసుకుందామండి. చూడండి, అన్ని దానికైతే నేనైతే కాట్లు అయితే పెట్టేశాను. ఇప్పుడు దీన్ని మనం పక్కకు తీసేసుకొని దీనికి కావాల్సిన మసాలా అయితే తయారు చేసుకుందాము. ముందుగా అయితే ధనియాలు, అలానే ఒక స్పూను జీలకర్ర, మనం ఒక తర్వాత ఒకటి అన్నీ అయితే వేసుకుందామండి.
ఒక స్పూన్
అలానే ఒక స్పూను తగినంత ఉప్పు అయితే వేసుకుందాము. అలానే ఒక 10 ఎల్లిపాయలు అయితే ఇలానే ఫోటో తీసుకోకుండా వేసుకుందామండి మనం. ఇప్పుడు ఇందులోకి మనం తగినంత కారం కూడా అయితే వేసేసుకుందాము. మనం ఇప్పుడు దీన్ని మొత్తం అయితే మిక్సీ అయితే పట్టుకుందామండి. చూడండి, ఇలా అయితే నీట్గా అయితే పట్టేసుకోవాలా. మనము మెత్తగా పట్టుకోవాలండి, అప్పుడే మనకు చాలా బాగుంటుంది కారము. మనకు టేస్ట్ మొత్తం వచ్చేసేది ఈ కారం నుంచే అండి. చూడండి, ఇప్పుడైతే బాగా పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకుందాము. ఆయిల్ కొంచెం వీటెక్కాక మనం ఉడకబెట్టుకొని కాట్లు పెట్టుకున్న ఎగ్స్ అయితే కొంచెం అయితే దూరగా అయితే ఎంచుకోవాలండి. ఇప్పుడైతే ఈ ఎగ్స్ అయితే దీనిలోకి అయితే వేసేసుకుందాము. ఇందులోకి కొంచెం కారం పసుపు అయితే వేసుకుందామండి. ఇలా కారం పసుపు వేసుకొని ఎగ్స్ వేయించుకోవడం వల్ల అందులోకి కారం పసుపు పోయి మనకు తింటప్పుడు ఎగ్గు చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, కొంచెం అయితే కారం అయితే వేసేసాను. అలానే కొంచెం పసుపు అయితే వేసేసుకుందామండి. ఇప్పుడు మనము కొంచెం దూరగా అయితే ఈ ఎగ్స్ వచ్చేసి నీట్గా అయితే వేసేసుకుందామండి. చూడండి, ఇలా అయితే నీట్గా అయితే నిదానంగా కలుపుకొని ఎంచుకోవాలండి. లేకపోతే మనకు ఎగ్స్ వచ్చేసి ఇరిగిపోతాయి. మనం కాట్లు పెట్టాం కదా, కాబట్టి త్వరగా ఇరిగిపోతాయి. కాబట్టి మీరు నిదానంగా అయితే ఉప్పు పసుపులో ఇలా నీట్గా అయితే ఎంచేసుకోండి.
చూడండి, మనకైతే మంచిగా అయితే ఎగిపోతున్నాయి. మరి ఎక్కువగా ఏంచొద్దండి, బాగా ప్లాస్టిక్ లాగా అయిపోతుంది. ఒక దోరగా ఆ ఉప్పు పసుపు లోపలికి వెళ్ళేలాగా మాత్రమే దోరగా అయితే వేయించేసుకోండి. మనకు అలా అయితే సరిపోతుంది. చూడండి, మనకు ఇలా ఉంటే చాలండి, సరిపోతుంది. ఈ మాత్రం ఎగితే మనకు చాలండి. ఇప్పుడైతే మనం దీన్ని పక్కైతే తీసేసుకొని ఇప్పుడు మనము ఉల్లిపాయలు ఆల్రెడీ ఇందులోకి అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. ఆ ఉల్లిపాయలు ఈ తిరువాతలు అయితే వేసేసుకోవాలా. ముందుగా అయితే తిరువాత గింజలు అయితే వేసేసుకుందాము. అలానే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి చీలికలు కూడా అయితే ఇందులోకి అయితే వేసేసుకుందామండి. మనకు ఆయిల్ తక్కువ అనిపిస్తుందంటే కొంచెం వేసుకొని కానీ చేసుకోవచ్చు కర్రీ. చూడండి, కొంచెం పచ్చిమిర్చి కూడా వేగాక ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే మొత్తం అయితే వేసేసుకుందామండి. ఈ గుడ్డు వేపుడికి కొంచెం ఉల్లిగడ్డలు ఎక్కువనే వేసుకోండి, చాలా బాగుంటుంది. మనం మసాలా కారం వేసుకొని ఎంచుకుంటాం కదా, కాబట్టి ఆ ఉల్లిపాయలకి ఆ మసాలాకి చాలా బాగుంటుంది తింటప్పుడు. చూడండి, ఉల్లిపాయలు అయితే మొత్తం అయితే వేసేసాను. ఇప్పుడైతే మనం దీన్ని దోరగా అయితే ఎంచుకుందామండి. మనకు ఉల్లిపాయ మరీ ఎర్రగా వేగాల్సిన అవసరం లేదండి, కొంచెం కలర్ చేంజ్ అయితే చాలు. చూడండి, మనం ఆల్రెడీ ఇందులోకి పసుపు కారం వేసాం కాబట్టి ఉల్లిపాయలు అయితే మనకు త్వరగానే మగ్గిపోతాయి. చూడండి, మనకైతే ఉల్లిపాయలు కూడా కొంచెం అయితే నీట్గా అయితే మగ్గిపోయాయి. ఇప్పుడు మనం ఇందులోకి అయితే కొంచెం కరివేపాకు అయితే వేసేసుకుందాము. కరివేపాకు కూడా కొంచెం ఎక్కువనే వేసుకోండి, బాగుంటుంది ఫ్లేవర్ వచ్చేసి. మనకు కరివేపాకు కూడా కొంచెం వేగిపోయాక ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న గుడ్లు అయితే వేసేసుకుందామండి. ఇప్పుడైతే మనము వేరు వేరు అన్నంలోకి వేసుకొని తింటూ ఉంటే ఈ గుడ్డు వేపుడు చాలా అంటే చాలా బాగుంటుందండి. ఆ రోజు మీరు ఇంకా 2 ముద్దలు ఎక్కువనే తింటారు. చూడండి, ఎగ్స్ అయితే వేసేసాను. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలా కారం కూడా అయితే వేసేసుకుందాం మొత్తం అయితే. ఇప్పుడు మనము నిదానంగా కలుపుకొని ఆ మసాలా మొత్తం దానికి ఎగ్స్కి పట్టేలాగా నీట్గా అయితే కలుపుకుందాము. నిదానంగా కలుపుకోవాలండి. చూడండి, మనకు ఆ కారం మొత్తం ఎగ్స్ లోపలికి పోయేలాగా నిదానంగా అయితే ఆయిల్లోనే నీట్గా అయితే ఏం చేసుకుందామండి. చూడండి, మంచి స్మెల్ వస్తుంది. అన్ని మసాలాలు మిక్సీ పట్టుకొని ఈ తిరువాతలో వేసుకున్నాం కదా, కాబట్టి మంచి స్మెల్ అయితే వస్తుంది. చూడండి, మనకైతే ఇలా కారం మొత్తం దానిలోకి వెళ్ళేలాగా నీట్గా అయితే ఇలా అయితే బాగా కలుపుకోవాలండి. ఇప్పుడైతే మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ అయితే చిన్నగా అయితే మగ్గించుకుందాము. మనకు కొంచెం కారం కూడా నూనెలో వేయించుకోవాలండి. మనము అన్ని పచ్చి పచ్చిగానే మిక్సీ పట్టుకున్నాం కదా, కాబట్టి దాన్ని పచ్చివాసన పోయేలాగా నీట్గా అయితే కొంచెం ఆయిల్ అయితే మగ్గించుకోవాలి. చూడండి, మనకైతే మంచిగా అయితే మగ్గిపోతున్నాయి. ఒకసారి మనం కలుపుకుందామండి, లేకుంటే కారం మనకు అరగంటుతుంది. కాబట్టి మీరు ఇలా నిదానంగా అయితే కలుపుకోండి.
చూడండి, చాలా సింపుల్గా అయిపోతుందండి. మనకు టైం లేనప్పుడు ఇలా ఒక్కసారి గుడ్డు వేపుడు చేసుకోండి. మీరు ఎప్పుడు చేసుకున్నా కానీ గుడ్డు వేపుడు ఇలానే చేసుకొని తింటారు. అందరు కూడా మిమ్మల్ని ఖచ్చితంగా మెచ్చుకుంటారు, చాలా బాగా చేశారని. చూడండి, మనకు ఈ మాత్రం అయితే మొత్తం అయితే నీట్గా అయితే మొగ్గిపోయింది. ఇప్పుడైతే ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుందాము. చూడండి, ఈరోజు మా వీడియో ఇదే అండి, గుడ్డు వేపుడు. మీకు నచ్చిందా? మీకు మా గుడ్డు వేపుడు నచ్చినట్టయితే, అలానే మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేస్తారని ఆశిస్తుంది ఈ డిఎం కిచెన్. ఓకే మరి, బాయ్.